హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ మా కోడలు ఎగ్ పఫ్ చేసింది. అది ఎలా అంటే, ఎగ్ పఫ్ అంటే చాలా కష్టపడి ఆ రోల్స్ అవి చేసుకోవాలి, షీట్లు కానివ్వండి, కర్రీ కానివ్వండి. ఇక్కడ అలాంటి కష్టం ఏమీ ఉండదు. మనకు వచ్చి ప్యాకెట్ వస్తుంది. ప్యాకెట్ వచ్చేసి అందులో షీట్స్ ఉంటాయి, కర్రీ ఉంటుంది. ఊరికే కొంచెం వేడి చేసుకొని పాన్లో అది మనం రెడీ చేసుకోవడమేను. చాలా రెడీమేడ్గా ఎగ్ పఫ్లు మనం చేసుకోవాల్సిందల్లా ఏంటంటే ఎగ్స్ బాయిల్డ్ చేసుకొని రెడీ చేసుకోవడం ఒక్కటే. ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. మనం వీడియోలో చూస్తున్నాం కదా, ఈ షీట్లు కానివ్వండి, కర్రీ కానివ్వండి, ఇలా ఈ ప్యాకెట్లో వస్తుంది మనకు వచ్చేసి. ఇక్కడ షాపుల్లో వచ్చేసి ఈ ప్యాకెట్ వచ్చేసి టూ టైప్స్లో వస్తుంది. ఒకటి స్వీట్ వస్తుంది, ఇంకోటి స్పైసీగా వస్తుంది. ఇక్కడ వాళ్ళు వచ్చేసి కారం ఎక్కువ ఇష్టపడరు కాబట్టి కొంచెం స్వీట్గా ఉండేది కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. మేమైతే కారం కావాలి కాబట్టి, మనం కారం ఎక్కువ తింటాం కాబట్టి స్పైసీ తీసుకున్నాం. మా కోడలు అయితే ఇక్కడ ఇలా షీట్స్ని ఇలా రెడీ చేసేసి కర్రీ కూడా రెడీ చేసింది. నాకైతే ఆ క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిపోయింది, వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది. తను ఇలా బాయిల్డ్ ఎగ్ని ఎగ్స్ని బాయిల్డ్ చేసి ఆ ఎగ్స్ని ఇలా వాటి మీద ఇలా సెట్ చేసేసింది. ఎగ్స్ అన్నిటిని కూడా ఇలా హాఫ్గా చేసి, చాలా ఈజీ ప్రాసెస్. మనకి మామూలుగా ఇంట్లో మొత్తం ప్రాసెస్ మనమే చేయాలంటే మాత్రం ఆ షీట్స్ని తయారు చేయడంలోనే మనకు తెల్లారిపోయిద్ది రోజంతా. అంత కష్టం egg puffs అంటే. ఈజీ అని చెప్తారు కానీ కష్టం అనేది మాత్రం పడాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే అది గ్రిల్ అయినప్పుడు అది జాయింట్స్ ఊడిపోకుండా, మళ్ళీ ఆ షీట్స్ వచ్చేసి మనకి పొరలు పొరలుగా రావాలి. అలా చేయాలంటే ఇక్కడ మా కోడలు వచ్చేసి పైన బటర్ అప్లై చేస్తుంది ఆ జాయింట్స్ దగ్గర. ఇక ఇవి ఆయిల్లో ఫ్రై చేయడం కానీ ఏం చేయలే తనైతే. ఇలా కొద్దిగా బటర్ తీసుకొని బటర్ అప్లై చేసింది. ఇంకా అంతే. వీటిని ఇక ఇలా ఫోల్డ్ చేసేసిన ఈ ఎగ్ పఫ్స్ని ఓవెన్లో పెట్టేశారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి జర్మనీలో ప్రతి ఇంట్లో ఇలాంటి ఓవెన్ ఉండాల్సిందే. పైన స్టవ్ ఉంటుంది, దాని కింద ఇట్లా ఓవెన్ ఉంటుంది. ఇట్లా ఓవెన్లో ఫిక్స్ చేసేసారు. నేను టైం అడిగితే ఒక టెన్ మినిట్స్ అయితే చాలు అని చెప్పింది. టెన్ మినిట్స్లో మనకు అవి egg puffs complete cook అయిపోయి తినడానికి రెడీ అవుతున్నాయి. టెన్ మినిట్స్ తర్వాత egg puffs ఇలా రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత చక్కగా కుక్ అయినాయో. టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోయినాయి, చక్కగా ఫ్రై అయిపోయినాయి.
చాలా క్రిస్పీగా ఉంది. నాకైతే చేయి కాలుతుంది, చాలా వేడిగా ఉంది. అసలు ఎగ్ ఎగ్ కానివ్వండి, కర్రీ కానివ్వండి, చక్కగా ఫ్రై ఫ్రైడ్ గ్రిల్ అయినాయి అన్నమాట. ఆయిల్ కూడా ఏం లేదు, మనకు ఓవెన్లో గ్రిల్ అయింది. తనైతే ఇలా అరేంజ్ చేసేసి తెచ్చిచ్చింది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. మా కోడలు ఇలా అరేంజ్ చేసి ప్లేట్లో తెచ్చిచ్చింది. ఎగ్ చూడండి ఎలా కుక్ అయ్యి కర్రీతో పాటు స్పైసీగా క్రిస్పీగా సూపర్గా ఉంది.